హాయ్ అండి, ఈరోజు మా కిచెన్ అంతా ఎలా ఉందో చూపిస్తాను. నేను చాలా వీడియోస్లో మా కిచెన్ చూపించాను, కానీ పూర్తిగా కిచెన్ అంతా ఎలా డిజైన్ చేసి ఉంటుంది, ఇక ఆర్మర్లు ఇవన్నీ కూడా ఎలాగా ప్రొవైడ్ చేశారు, నేను ఎలా సర్దుకున్నాను అన్నది ఎప్పుడు చూపించలేదు. అందు గురించి ఈ వీడియోలో చూపిద్దామని చెప్పేసి స్టార్ట్ చేశాను. పొయ్యికి ఎడం చేతి వైపు సన్నని క్యాబినెట్ ఉంటుంది. ఇందులో పెద్ద పెద్ద ఐటమ్స్ ఏమీ పట్టవని చెప్పేసి నేను ఈ విధంగా చిన్న చిన్ని ఐటమ్స్, గ్లాసెస్, గిన్నెలు అటువంటివన్నీ కూడా పెట్టుకున్నాను. పై అరలో ఏంటంటే ప్రతిసారి మనం వాడని ఐటమ్స్ పెట్టుకుంటాను, ఎందుకంటే అందదు కాబట్టి, అవి అప్పుడప్పుడు తీసుకునే కాబట్టి అలా పెట్టుకొని కిందనంతా కూడా రెగ్యులర్గా వాడేవన్నీ ఇలాగ అరేంజ్ చేసుకున్నాను. ఈ క్యాబినెట్ ఏంటంటే మాకు లెఫ్ట్ సైడ్ చివరగా ఉంటుంది. అందువల్ల ఇందులోని కప్స్, గ్లాసెస్, గిన్నెలు పెట్టాను. ఎందుకంటే మేము భోజనం చేసేటప్పుడైనా లేదంటే ఎవరైనా పిల్లలు, మగవాళ్ళు ఎవరైనా కూడా ఈ గ్లాసెస్, కప్స్ తీసుకోవడం ఈజీగా ఉంటుందని చెప్పేసి ఈ చివరి క్యాబినెట్ని దానికి యూజ్ చేసుకున్నాను. ఈ పొయ్యి పైన ఉన్న ఈ క్యాబినెట్స్ సాధారణంగా నేను ఓపెన్ చేయను అంత ఎక్కువ, ఎందుకంటే అందవు ఏవిను. బ్యాక్ సైడ్కి ఉంటుంది, పైకి ఉంటుంది కాబట్టి ఎప్పుడూ రెగ్యులర్గా వాడేవి కాకుండా మనం అప్పుడప్పుడు వాడుకునేవి అందులో అరేంజ్ చేసుకున్నాను. స్టవ్కి కుడి చేతి వైపు ఉన్న క్యాబినెట్లో ఈ విధంగా సర్దుకున్నాను. ఈ చిన్ని చిన్ని డబ్బాలు ఉన్నాయి కదా స్టీల్వి, ఇవన్నీ కూడా ఇండియా నుంచి తెచ్చుకున్నవే. ఈ పైన ఉన్న క్యాబినెట్లో కూడా నేను ఈ విధంగా అరేంజ్ చేసుకున్నాను. ఈ సీసాలతో ఉన్నాయి కదా, ఇవి బ్రూ కాఫీతో వచ్చిన సీసాలు. కాఫీ అయిపోయిన తర్వాత వాష్ చేసుకొని ఈ విధంగా యూస్ చేసుకుంటున్నాను. ఒకటి కాఫీ గురించి పంచదార, టీ పొడి వేసుకున్నాను. రోజువారీలో వంట కోసం ఉపయోగించేవన్నీ కూడా ఈ విధంగా సర్దుకున్నాను. ఈ డోర్ కంటించిన ఈ పేపరు మాకు బిల్డర్ ఇచ్చింది. ఇవన్నీ కూడా కాంటాక్ట్ నెంబర్స్, ఏమన్నా ప్రాబ్లం వస్తే ఆ నెంబర్స్కి మనం ఫోన్ చేసుకోవడానికి వీలుగా ఉంటుందని చెప్పేసి ఈ విధంగా ఇక్కడ స్టిక్ చేశాను. స్టవ్కి ఆపోజిట్లో ఈ విధంగా ఐలాండ్ ఉంటుంది. దీనికి కూడా కిందనంతా క్యాబినెట్స్ ఇచ్చాడు. ఇవన్నీ కూడా మనకి ప్రతిరోజు తీసుకునే విధంగా ఉండాలని చెప్పేసి ఈ విధంగా పెట్టుకున్నాను. ఈ స్పూన్స్, ఫోర్క్స్ ఇవన్నీ కూడా రెగ్యులర్గా ఎక్కువగా యూజ్ చేస్తాం కాబట్టి ఇలాగ అందుబాటులో పెట్టుకుంటే మనకి ఈజీగా ఉంటుంది. కిందనున్న క్యాబినెట్స్లో నేను వండుకునే గిన్నెలు ఇవన్నీ కూడా పెట్టుకున్నాను. అది కొంచెం ఎక్కువ స్పేస్ తోటి ఉంటుంది, అందుకు పెద్ద పెద్ద గిన్నెలు ఇవన్నీ కూడా ఇక్కడ అరేంజ్ చేశాను. ఈ కిచెన్ క్యాబినెట్స్లో ఎక్కువగా రోజు వాడే గిన్నెలు, రోజు ఉపయోగించే పదార్థాలు మాత్రమే పెట్టుకుంటాను. ఎక్స్ట్రా ఐటమ్స్ అన్నీ కూడా కిందన బేస్మెంట్లో పెట్టేసుకుంటాము. ఇంకా గ్రాసరీ ఐటమ్స్ అన్నీ కూడా నేను ఎక్కడ సర్దుకుంటానో ఈ వీడియోకి లాస్ట్లో చూపిస్తాను.
ఎక్కువగా గ్లాస్ బౌల్సే యూజ్ చేసుకుంటాము, ఎందుకంటే మైక్రోవేవ్లో పెట్టుకునేటప్పుడు మనకి వీలుగా ఉంటుంది. వీటికి మూతలు కూడా ఉండడం వల్ల మనం డైరెక్ట్గా ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని తర్వాత తీసుకొని ఈజీగా వేడి చేసుకోవడానికి ఉంటాయని చెప్పేసి ఎక్కువగా ఇవి యూజ్ చేస్తాను. కార్నర్ క్యాబినెట్ ఈ విధంగా క్రాస్గా వస్తుంది. ఇందులో ఎక్కువగా ఇలాంటి పెద్ద పెద్ద గిన్నెలు ఇటువంటివన్నీ కూడా అరేంజ్ చేసుకున్నాను. దీని పక్క క్యాబినెట్లో నేను మసాలా దినుసులన్నీ కూడా ఈ విధంగా అరేంజ్ చేసుకున్నాను. ఇవన్నీ కూడా గ్లాస్ బాటిల్స్. కిందన కార్నర్ క్యాబినెట్ రెండు ఫోల్డింగ్ డోర్స్ తోటి వచ్చింది. ఇవన్నీ కూడా ట్రావెల్లో యూజ్ చేసుకునే ఐటమ్స్ అన్నీ ఇందులో పెట్టుకున్నాము. ఎందుకంటే ట్రావెల్లో వెళ్ళేటప్పుడు మనం గ్లాస్ బౌల్స్ అవి తీసుకెళ్ళలేము కాబట్టి కొన్ని ప్లాస్టిక్ ఐటమ్స్ని ఇందులో పెట్టుకున్నాను. ఓన్లీ ట్రావెల్ గురించి యూజ్ చేస్తాం ఇవన్నీ కూడా. ఇది కిచెన్ ప్యాంట్రీ. ఈ ప్యాంట్రీలో సాధారణంగా మనం గ్రాసరీ ఐటమ్స్ ఇవన్నీ పెట్టుకోవడానికి అని చెప్పేసి ఈ విధంగా ర్యాక్స్ అయ్యి ఇచ్చాడు. ఇందులో కిరాణా సామాన్ల గురించి ఇచ్చిన నేను కిరాణా సామాన్లు అయితే పెట్టుకోలేదు. ఇటువంటివన్నీ కూడా ఈ విధంగా అరేంజ్ చేసుకున్నాను. ఈ అల్మార్ని ఇలాగా సర్వింగ్ బౌల్స్కి, గ్లాసెస్కి, కప్స్కి ఈ విధంగా యూజ్ చేసుకుంటున్నాను. ఇక ఇప్పుడు కిరాణా సామాన్లన్నీ ఎక్కడ పెట్టుకుంటానో చూపిస్తాను. కిచెన్కి ఆనుకొని ఇంకొక డైనింగ్ ఏరియా ఉంటుంది మాకు. అక్కడ ఇలాగా ఎక్స్ట్రా ఫ్రిడ్జ్ని ఒకటి అరేంజ్ చేసుకున్నాము. ఇందులో అంతా కూడా కిరాణా సామాన్లే ఉంటాయి. ఇక్కడ ప్రతి ఒక్కరికి కూడా రెండో ఫ్రిడ్జ్ అన్నది కామన్. ప్రతి ఒక్కరు ఎక్కువగా గరాజ్లో పెట్టేసుకుంటారు. మేమైతే మాత్రం ఇక్కడ డైనింగ్ ఏరియా దగ్గర ఒక సైడ్కి పెట్టేసుకున్నాము.
ఇలా నేను కిరాణా సామాన్లన్నీ కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకోవడానికి కారణం ఏంటంటే ఎక్కువ రోజులు పాడవకుండా ఉంటాయి, ఫ్రెష్గా ఉంటాయి. అందు గురించి అని చెప్పేసి ఈ విధంగా అయితే అరేంజ్ చేసుకున్నాను. ఇప్పుడు వచ్చే స్టీల్ ఫ్రిడ్జ్లు అన్నీ కూడా స్పేస్ తక్కువ ఉంటుంది. బయటికి చూడడానికి పెద్దగా ఉన్నా కూడా ఎక్కువ ఐటమ్స్ అయితే పట్టవు. అందు గురించి అని చెప్పేసి సాధారణంగా ప్రతి ఒక్కరు కూడా రెండో ఫ్రిడ్జ్ని అయితే మాత్రం తీసుకుంటారు. అందరూ కూడా చాలామంది గరాజ్లో పెట్టుకుంటారు అన్నాను కదా, వాళ్ళందరూ ఎక్కువగా పాలు, వెజిటేబుల్స్, మిగతా ఐటమ్స్ అన్నీ పెట్టుకోవడానికి యూస్ చేసుకుంటారు. పాలు అటువంటివన్నీ ఎవ్రీడే తెచ్చుకోవడానికి అయితే వీలు పడదు. ఇక్కడ మనకి పెద్ద పెద్ద బాటిల్స్లోని చిన్న చిన్న కార్ట్స్ మూడేసి కలిపి అలాగా పెట్టి ఉంటాయి. అందు గురించి ప్రతి ఒక్కరూ కూడా వారానికి సరిపడగా నాలుగైదు రోజులకి సరిపడగా తెచ్చుకోవడం జరుగుతుంది. అందు గురించే రెండో ఫ్రిడ్జ్ని అయితే మాత్రం ఖచ్చితంగా మెయింటైన్ చేస్తారు. సెకండ్ ఫ్రిడ్జ్ని మేము గరాజ్లో కాకుండా ఇంట్లో ఎందుకు పెట్టుకున్నామంటే సమ్మర్ టైంలో మాకు ఇక్కడ చాలా వేడిగా ఉంటుంది. గరాజ్ అంతా కూడా చాలా వేడిగా ఉంటుంది. ఆ వేడి వల్ల ఏంటంటే ఫ్రిడ్జ్ ఎక్కువసేపు రన్ అవుతుంది. అలా రన్ అవడం వల్ల మనకి పవర్ కూడా అవుతుంది, అలాగే ఫ్రిడ్జ్ లైఫ్ కూడా తగ్గిపోతుంది. ఇక కిచెన్లో ఉన్న ఈ ఫ్రిడ్జ్ అయితే మాత్రం బిల్డర్ ప్రొవైడ్ చేశాడు. డిష్ వాషరు, ఫ్రిడ్జు, పొయ్యి, చిమ్నీ ఇవన్నీ కూడా మాకు బిల్డరే ఇవ్వడం జరిగింది. అలాగే మైక్రోవేవ్, అవెన్ కూడా బిల్డరే ఇచ్చాడు. సెకండ్ ఫ్రిడ్జ్ అయితే మాత్రం మేము హోమ్ డిపోలో కొనుక్కున్నాము. అది కొంచెం ఓల్డ్ స్టైల్ మూలాన్ని ఏంటంటే ఎక్కువ స్పేస్ ఉంటుంది. అందువల్ల కిరాణా సామాన్లు అన్నీ కూడా అందులో సర్దుకున్నాను. ఈ ఫ్రిడ్జ్ అంతా కూడా నేను పాలు, పెరుగు, వెజిటేబుల్స్, కొన్ని ఫ్రోజన్ ఐటమ్స్ పెట్టుకుంటాను. యూఎస్లో ప్రతి ఇంటికి కూడా ఓపెన్ కిచెన్సే ఉంటాయి. మా ఫ్యామిలీ రూమ్కి అటాచ్ అయ్యి ఈ విధంగా కిచెన్ కనబడుతుంది. మరొక మంచి వీడియోతో నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్ అండి. Thank you.